జోడుగు అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది పదమూడవ తేదీనాడు రాబోయే ఏ పదమూడవ తేదీనాడు పోలింగ్ సందర్భంగా ఓకే ఈ ఎలక్షన్లు ఎలా జరుగుతున్నాయంటే అందుకోటు పాలన అందికొక్కుల పాలనది మోడీ గారి ఆధ్వర్యంలో జరిగే కూటమి పాలనకు మధ్య పోటీ నేను వ్యక్తిగతంగా నేను మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని మంచి పనులు వ్యక్తిగతంగా చేసిన విషయం ప్రతి మీటింగ్లో చెప్తున్నా ఇప్పుడు మీకు సభకున్నా నామినేషన్ వేసే సందర్భంగా చెప్తున్నాను ఈ ఐదేళ్లలో ఎక్కడ కానీ రోడ్లు కానీ హాస్పిటల్ సౌకర్యం కానీ కరెంటు కానీ త్రాగునీరు కానీ ఇల్లు కట్టడం కానీ చేయకపోగా సాగునీరు ప్రాజెక్టులు చేయకపోగా ప్రతి దాంట్లో దోపిడీ ఇసుక దోపిడి మైన్స్ దోపిడి సహజ వనరులన్నీ దోపిడి ఇష్టం వచ్చినట్టు దొంగసారై సీసాల పోసి అమ్మకం ఎర్ర చందనము కూడా అమ్మకం పోరవరం కట్టలేదని అమరావతి కట్టలేదని రైల్వే జోన్కు కనీసం ల్యాండ్ ఇవ్వలేదని భూ కబ్జాలు చేస్తున్నారని టికెట్ పెట్టి మరియు గంజాయి అమ్మకం పెరిగిందని ఇష్టం వచ్చినట్టు అందరూ చెప్తున్నారు వాస్తవము జర్మినమ్మ సునీత కూడా వివేకాజ్ రెడ్డి హత్య ఆయన మహానుభావుడు రెడ్డిగా పోటీ చేస్తున్న వినాశం గౌరవేసీ సిమెంట్ కావాలా కేజీ సిమెంట్ మరికొన్ని ఇండస్ట్రీ కావాల మెడికల్ కాలేజ్ కావాలా ప్లస్ అందరి గుస్ అయిన రోడ్లన్నీ నేషనల్ వేలు పెంచాలా రేషన్ కార్డు పెన్షన్లతో పాటు మెడికల్ కార్డ్ ఏర్పాటు సేఫ్లీ రోజు వాటిని వినిపిస్తే భారీగా గతంలో ఖండికంగా అధికంగా ఇప్పించాలా ఈ ఊర్లన్నీ బాగుపడాలా ఈ రెండు మున్సిపాలిటీలు బాగుపడాలా ఇక్కడ మా తరపున భూపేసి రెడ్డి పోటీ చేసిన అభ్యర్థికి నాకంటే మించి మెజార్టీ రావాలని అభ్యర్థిస్తున్నా కారణం అతను ఎజీగా తెలిసాలంటే మా గ్రామంలో మరిన్ని పెరగాలని కూడా తెలుసుకున్నాను ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఇద్దరు అభ్యర్థుల కూటర్ను ఒకే ఇంట్లో ఇతర పోటీ ఇది ప్రజలు గుర్తించినారు రేపు మరొకసారి భారీ ర్యాలీ కార్యక్రమం సాయంత్రం నాలుగు